ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మొదటగా బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ఆకు పూజ నిర్వహించడం జరిగింది. అనంతరం బాపూజీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, బ్యాంక్ కాలనీలోని ప్రశాంతి వృద్ధాశ్రమంలో నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, గణపవరం గ్రామంలో తులసి వృద్ధాశ్రమంలో అన్నదానం, వృద్ధుల చేత కేక్ కటింగ్, పంతొమ్మిదవ వార్డు ఉర్దూ పాఠశాల నందు చిన్నపిల్లలకు బుక్స్ పంపిణీ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు బ్రెడ్డు, పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. పలు గ్రామాలలో కేక్ కటింగు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Munir Hasan, market yard director Leela Kishore, మండల అధ్యక్షులు పఠాన్ ఖాదర్ బాషా, పట్టణ ఉపాధ్యక్షులు కూరపాటి శివశంకర్, జిల్లా సంయుక్త కార్యదర్శి షేక్ సుబానీ, వీర మహిళలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఎవరిదమ్మ పుట్టినరోజు? డిప్యూటీ సీఎం ఎవరండి? బాగా ముందే చెప్పేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి జన్మదిన పుట్టినరోజు అనమాట. కాబట్టి ఈ రోజు అంత పెద్ద సార్ ఇక్కడ రావాలంటే కుదరదు కదా. మనకు మనకు ఒక స్కూలే కాదు, చాలా స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఈ సార్స్ అందరినీ, మేడమ్స్ అందరినీ సార్ గారు పంపించారు మీకు ఇవన్నీ గిఫ్ట్స్ అన్ని ఇవ్వమని. కాబట్టి మనం అందరం సీఎం, డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలి. చెప్పండి ఒకసారి.
Happy birthday, Pawan Kalyan sir. Happy birthday, Pawan Kalyan. Happy birthday, Pawan Kalyan sir. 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 Happy birthday, Pawan Kalyan sir.
మా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు, అందుకనే ఫలాలు ఇస్తున్నారు.
బాబాయ్, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కాయలు అవి ఇస్తున్నారు.
ఈరోజు మన డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏరియా హాస్పిటల్ చిలకలూరిపేటలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు హాస్పిటల్ని సందర్శించారు. డిప్యూటీ సీఎం గారికి హాస్పిటల్ తరపు నుండి, నాయకుల తరపు నుండి, మా స్టాఫ్ అందరి తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను doctor T Srinivasarao, medical superintendent, area hospital, Chilakaluripet. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదినం పురస్కరించుకొని చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మొదటగా బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులపై, పవన్ కళ్యాణ్ గారిపై ఆకు పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈరోజు చిలకలూరుపేట ఏరియా ఆసుపత్రి నందు సూపరింటెండెంట్ శ్రీనివాసరావు గారి యొక్క నేతృత్వంలో ఈరోజు జనసేన పార్టీ యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బ్రెడ్లు, పండ్లు పెంచే కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. దీని తర్వాత చిలకలూరుపేట ఉన్నటువంటి మూడు వృద్ధాశ్రమాలు, ప్రశాంత్ వృద్ధాశ్రమం కావచ్చు, అదేవిధంగా బాపూజీ వృద్ధాశ్రమం కావచ్చు, గణపవరంలో కలిగినటువంటి తులసి వనం వృద్ధాశ్రమంలో, అదేవిధంగా పంతొమ్మిదవ వార్డు ఉర్దూ పాఠశాల నందు, ఇరవై తొమ్మిదవ వార్డు ఉర్దూ పాఠశాల నందు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండాలని అనేక సేవా కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాలుగా మేము రాజకీయాల్లో రాకముంగల్ నుంచి సినిమాలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇదే ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి నందు గతంలో కోవిడ్లో ఏర్పడినప్పుడు ఎనిమిది ఆక్సిజన్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది ఉచితంగా జనసేన పార్టీ తరఫున. దాని అనంతరం చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, సీసీ ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేసి పీపీ కిట్లు కావచ్చు, మాస్కులు కావచ్చు, శానిటైజర్లు కావచ్చు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చిలకలూరుపేట ఏరియా ఆసుపత్రులు కావచ్చు, కోవిడ్ సెంటర్లో కావచ్చు, నాదెండ్లు కావచ్చు, ఎడ్లపాటి ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు సినిమా చలనచిత్ర పరిశ్రమ నుంచి రాజకీయాల్లోకి అరంగేట్రం నుంచి సినిమా ప్రేక్షకులు ఉన్నటువంటి మాలాంటి ఎంతో మందిని యువతని రాజకీయాల వైపు మళ్లించి సమాజానికి ఎంతో సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు రాజకీయ పార్టీ పెట్టి పది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇరవై ఒక్క స్థానాలు గెలిచి ఇద్దరు ఎంపీలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాలు గాను ఎన్డీఏ కూటమిని ఏర్పరిచి మంచి సుపరిపాలన అందించిన ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Pavankalyan గారు పదే పదే చెప్పడం జరుగుతుంది, మన ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు నా కుటుంబం, నా కులము, నా ప్రాంతం, నా మతం అని ఈ రోజు ఉన్న సందర్భంలో కేవలం పవన్ కళ్యాణ్ గారు నా దేశం, నా రాష్ట్రం అనే నినాదంతో ఎంతో మందిని స్ఫూర్తినిస్తూ ఈరోజు కుల మతాల అతీతంగా పార్టీని ఏకం చేసి సుపరిపాలన అందించే క్రమంలో కూడా ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కూటమి పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలు ఆ రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మేము మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మేము షూరిటీ అని రాష్ట్ర ప్రజలకు చెప్పడం జరిగింది. దా దశగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆ రోజు ఒకేసారి మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఎంతమంది తల్లులకైతే మీ బిడ్డలు ఉన్నారో వారందరికీ మన తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఒక్కరికి నేరుగా పదిహేను వేలు రూపాయలు వేస్తా అని చెప్పి ఇచ్చిన మాట ప్రభుత్వం ఇచ్చి ఆ మాట నిలబడిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అదేవిధంగా స్త్రీ శక్తి ద్వారా మహిళలకి ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితమైన బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా మూడు మూడు సిలిండర్లు ఏదైతే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తా అని చెప్పిన మాట కూడా నిలబెట్టుకోవడం కూడా జరిగింది. ఇలా చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి పదంలో పవన్ కళ్యాణ్ గారు తన మార్కులు నిజాయితీగా తీసుకున్నటువంటి తన శాఖల్ని జీరో కరప్షన్, ఎక్కడ కూడా అవినీతి లేకుండా నేటి ప్రభుత్వంలో ఈ దేశానికి ఆదర్శప్రాయంగా మంత్రిగా శాఖగా ఈరోజు పని పనిచేస్తున్నటువంటి సందర్భం పవన్ కళ్యాణ్ గారు ఉంది. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకున్నారు. గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకున్న తర్వాత ఏ విధంగా రోడ్లు డెవలప్ అయినాయో, సీసీ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, గోకులాలు కావచ్చు, ప్రతి ఒక్క పల్లెటూరు బాబూజీ కలగల గ్రామ స్వరాజ్యం ఏర్పడే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పరిపాలన చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ముంగలు తీసుకెళ్తూ ఈరోజు మాలాంటి ఎంతోమంది దేశం కోసం పనిచేయమని చెప్పినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప దేశభక్తుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని సభంగా తెలియజేసుకుంటూ, అటువంటి నాయకుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ ప్రజల కోసం జీవిస్తూ ప్రజాసేవలో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో ప్రజలకు అందుబాటులో ఉండి మంచి చేయాలని ఈ సభంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.